నేను పవర్ తీసుకుంటూ ఉన్నాను. చూడండి, ఆ కిరణాలు మన పైన పడుతూ ఉన్నాయి. ఆకాశంలో సూర్యుడి వలె ఆ కిరణాలు మన పైన ప్రసరిస్తూ నాలో ఉన్నటువంటి ఈ పవర్ పైన శక్తి నింపుతూ ఉంది. నా శరీరంలో ప్రతి అవయవము కూడా ఆరోగ్యంగా తయారవుతూ ఉంది. నేను పూర్తిగా శాంతిగా ఉన్నాను. పూర్తి సైలెన్స్ని అనుభవం చేయండి. నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఆనందాన్ని అనుభవం చేయండి. నేను సుఖాన్ని పొందుతూ నన్ను నేను ప్రేమించుకుంటూ ఉన్నాను. ఈ జీవితం నాకు చాలా ఇష్టంగా ఉంది. నేను ఒక ప్రేమ స్వరూపంగా అయి ఉన్నాను. సుప్రీం పవర్ నుంచి నాపై ఆ పవర్తో నేను కనెక్ట్ అయి నాలో పాజిటివ్ ఎనర్జీ నిండుతూ ఉంది. నా మనసుకి పాజిటివ్ ఎనర్జీని ఇప్పిస్తూ ఉన్నాను. పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ నేను మంచి కార్యాలు చేస్తూ ఉన్నాను. ఈ రోజు నుంచి నా దినచర్య సెట్ చేసుకుంటూ నా సంస్కారాలను కూడా మంచిగా తయారు చేసుకుంటూ ఉన్నాను. నేను నా లైఫ్ను ఉన్నతంగా తయారు చేసుకుంటూ ఉన్నాను. నేనే ఒక శక్తిని. నేను ధైర్యంతో ఉన్నాను. నేను ఎలాంటి పరీక్షలు రాయాలన్నా చాలా రిలాక్స్గా, ఆనందంతో, సంతోషంగా రాస్తూ ఉన్నాను. నేను ఈ పరీక్షలు రాస్తూ నేను పై క్లాసులకు వెళ్తాను. మనసుకి సంతోషమైన ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. ఉన్నాను. ఓం శాంతి.